శతకం విమల్ థియేటర్లో షో చూడడం జరిగింది. అండ్ మాస్ ఆడియన్స్ మధ్యలో అదిరిపోయింది, మామూలుగా లేదు. ఈరోజు దాదాపు పదమూడు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అండ్ వాటిల్లో మా వంతు ఆ, కృషి చేసి ప్రమోషన్తో ముందుకు తీసుకెళ్ళిపోయి మీ అందరి మనసులు దోచుకోవడానికి సుమతి శతకంతో మేము ముందుకు వస్తున్నాము. ఆ, మీరందరూ ఖచ్చితంగా చూసి, ఇది ఫ్యామిలీతో చూడదగ్గ సినిమా. సో మీరందరూ ఫ్యామిలీతో వచ్చి ఖచ్చితంగా చూసి ఆదరిస్తారని కోరుకుంటారు. మా ద్వారా వినాలనేసి కోరుకుంటున్నాను అండి. Actor Bulraju public figure, so ఆ, ఊరి ప్రెసిడెంట్ అనమాట. చాలా రోజుల తర్వాత మంచి క్యారెక్టర్ పడింది. అండ్ ఇప్పటిదాకా జనాలు అడుగుతున్నారు, ఏందన్నా కనపడట్లే, ఏందన్నా కనపడట్లే అని. ఫుల్ లెంత్ కనపడుతుండా, వచ్చి చూడండి. ఇది కూడా చూడకుండా ఇంకా ఏందన్నా నువ్వు మంచి బాగా కనపడట్లే, బాగా కనపడట్లే అంటే కనుక నేనేం చేయలేను. అవుట్ అండ్ అవుట్ ఎంటర్టైన్మెంట్ అండి. సెన్సార్ కట్లో ఒక్క కట్టు కానీ, ఒక మ్యూట్ కానీ, ఒక బ్లర్ కానీ లేకుండా సినిమా చూసిన వెంటనే వాళ్ళు సర్టిఫికేట్ ఇచ్చేశారు. ఇది ఆ, దాదాపు ఒక ఇరవై ఏళ్ళ తర్వాత ఇప్పుడే జరిగింది ఇలాగా. ఆ, అంటే ఫస్ట్ నుంచి నేను ఫుల్ లెంత్ క్యారెక్టర్ అయితేనే చేయాలి చేయాలి అనుకుంటుండేవాడిని. బట్ ఏమైందంటే ఇప్పుడు ఆ క్యారెక్టర్ రాసే రైటర్లు కానీ, తర్వాత దాన్ని ఒప్పుకునే డైరెక్టర్లు కానీ, ఆ హీరో కన్నా హీరోతో పాటు స్క్రీన్ స్పేస్ ఉండే ఆ, పక్కన క్యారెక్టర్లు స్క్రీన్ స్పేస్ ఉండాలంటే ఆ హీరోలు కానీ, సో ఇలాంటి ఫుల్ లెంత్ క్యారెక్టర్ రావడం చాలా తక్కువ అండి. ఆ అదృష్టం మందికి దొరికింది. అది కూడా మంచి ఫ్యామిలీ ఎంటర్టైనర్. సో సినిమా అయితే బ్లాక్ బస్టర్ టాక్ వచ్చేస్తుంది మాకు. ఇంకా ఇప్పుడు హైదరాబాద్ టాక్ వెళ్ళి అందరికి ఫోన్ చేసుకోవాలి ఇంకా ఎక్కడెక్కడ ఎలా ఉందనేసి. సో మీరందరూ ఈ వీకెండ్ థియేటర్కి వచ్చి సుమతి శతకం, టికెట్ రేట్లు కూడా చాలా తక్కువ, ఫ్యామిలీ అందరూ కలిసి చూడొచ్చు, ఖచ్చితంగా చూస్తారని కోరుకుంటున్నాను. హీరోయిన్ యాక్చువల్లీ పాపం ఆ పిల్ల మంచి స్టైలిష్ గ్లామర్ రోల్ చేయాలనుకుంది. కాకపోతే మా డైరెక్టర్కి ఏంటంటే, లేదు నాకు ఈ అమ్మాయి కావాలి, నాకు అమ్మవారి క్యారెక్టర్ బాగా సెట్ అవుతుంది అని చెప్పి ఎతికి ఎతికి తెచ్చుకున్నాడు. సో సినిమాలో అమ్మాయి క్యారెక్టర్ వరకు బాగా చేసిందండి. అండ్ అమ్మాయికి ఈ సినిమా రిలీజ్కి ముందే పోస్ట్ ప్రొడక్షన్లోనే మంచి మంచి పెద్ద సినిమాలు వస్తున్నాయి. సో ఖచ్చితంగా పెద్ద హీరోయిన్ అవుతుందండి. మీకు తెలుసు అమర్దీప్, సో తను యూట్యూబ్ నుంచి వచ్చాడు, టీవీ షో చేశాడు, తర్వాత సినిమాలో చిన్న చిన్న క్యారెక్టర్లు. సో మేము ఆఫీసులకి వెళ్ళి సార్ ఏదైనా చిన్న క్యారెక్టర్ ఉంటే ఇవ్వండి అనే రేంజ్ నుంచి ఈరోజు మా అమరు పెద్ద హీరో అయ్యాడు. అది కూడా మీ వల్లే. సో మీరందరూ ఆదరిస్తారు. ఇప్పటిదాకా మనోడిని ఎట్లయితే ఆదరించారో అలాగే ఆదరిస్తారనే నమ్మకంతో మా ప్రొడ్యూసర్ అమర్ని తెచ్చి ఈ క్యారెక్టర్కి సూట్ అవుతాడని చెప్పి ఈ సినిమాలో పెట్టుకున్నాడు. సో ఇప్పటిదాకా ఎట్లయితే ఆదరించారో మీరు అమర్ని ఇప్పుడు కూడా అట్లా ఆదరిస్తారని మనస్ఫూర్తి కోరుకుంటాను.